Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ మనం ఏంటంటే నలుగురు మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండాలి జీవితంలోనే. అంటే మనం చెప్పుకున్నాం ఇదివరకు కూడా, కానీ ఇప్పుడు అలా కాదు, ఇంకా ఇంకా ముఖ్యమైన అలా వస్తూనే ఉంటాయి. నలుగురు మనుషులు ఎవరా నలుగురు అంటే వాళ్ళు ఒక విధంగా అంటే దొంగలు అనొచ్చు, లేకపోతే మనం నమ్మించి మోసం చేసేవాళ్ళు, అది కరెక్ట్, నమ్మించి మోసం చేసేవాళ్ళు అవ్వచ్చు, ఇలా రకరకాలు ఉంటారు. కానీ ఆ నలుగురితో ఎంత జాగ్రత్తగా ఉంటే మన లైఫ్లో అంత ముందుకు వెళ్తాం, లేకపోతే మనకి పతనం తప్పదు. కాబట్టి ఆ నలుగురు మనుషులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు వాళ్ళు తెలుసుకుందాం పదండి వీడియోలో. ఫస్ట్ నెంబర్ 1 వాళ్ళు ఎవరు? మన వాడుకొని వదిలేసేవాళ్ళు. ఎవరో ఒకళ్ళండి, ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, కజిన్స్ అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, పక్కనున్న మన ఇంటి పక్క వాళ్ళు అవ్వచ్చు. వాళ్ళు కొంతమంది ఏంటంటేనండి, వాళ్ళ అవసరానికి ఏం చేస్తారు, మన ఎంత బాగా సబ్బు రాసి మీరు ఇంద్రుడు చంద్రుడు, మీరు దేవుడు, మీరు మీ చెయ్యి పెడితే, కొంతమంది ఆ సెంటిమెంట్గా చెప్తారు, మీరు చెయ్యి పెట్టారంటే చాలండి మాకు ఎంత కలిసి వస్తుందో అని ఇలా ఏదో మస్కా కబుర్లు చెప్తారు. శుభ్రంగా మనం వాడుకుంటారు. ఓ వాడుకోనండి, దానికి తప్పులేదు, వాడుకుంటే వాడుకున్నారు. అవసరం మనిషి అయిన తర్వాత ఇరుగు పొరుగు అన్న తర్వాత వాడుకోవాలి కదా. ఎందుకంటే అండి, వాడుకున్న తర్వాత వాళ్ళు మంచి పొందారు, బాగుపడ్డారు, మనకి సంతోషమే వాళ్ళకి సంతోషమే, దానికి కాదను. కానీ మనకు కూడా అదే అవసరం ఎప్పుడైనా రావచ్చు. అంటే వాళ్ళు ఏమంటారు, మీ అవసరాన్ని మనం కూడా ఎలా ఆశించి చేస్తాం వాళ్ళకి, వాళ్ళు మనకి ఇప్పుడు చేసామనుకో, మనకి ఎప్పుడు ఏమో ఏ టైంకి ఎవరితో ఏ అవసరం వస్తుందో వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మన సాయం పొందొచ్చు, మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆశించవచ్చు, ఇలా రకరకాలుగా అనుకుంటున్నాం. పోన్లే పాపం చేసిద్దా, ఇంట్లో ఉన్నాం అప్పుడు భార్య భర్త పిల్లలు ఉన్నాము, పక్క వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చింది, భార్య వెళ్ళి చేస్తారు, భర్త అంటే ఎందుకు అక్కర్లేని పని ఇవన్నీ నువ్వు నెలపోయి నెత్తికి రాసుకుంటావు, నీకు ఇంట్లో ఉన్న పనులు చేయలేదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పని ఈ పని చేసేందుకు అంటే, లేదు లేదంటే మనం పక్క పక్కన ఉన్నాం, మనకి ఎప్పటికైనా పనికొస్తారు అని చెప్పేసి భర్తకి నచ్చజెప్పి పిల్లలకి నచ్చజెప్పి వెళ్ళి చేస్తుంది. నిజంగానే అవసరం వచ్చింది, ఫోన్లు చేస్తావు, ఫోన్ ఎత్తరు, వాళ్ళు ఇంట్లో ఉండరు, ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు, ఫోన్లు ఎత్తరు, సమాధానం చెప్పరు. కనీసం మనం ఈ సమస్యలో ఉన్న వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు మనకు సాయం చేద్దామా ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు కేవలం స్వార్థపరులు, అలాంటి వాళ్ళు అంటాం. ఏంటి స్వార్థం? వాళ్ళు చేయించుకోవడం మాత్రమే తెలుసు, చెయ్యడం తెలియని మనుషులు అన్నమాట. కాబట్టి ఆ స్వార్థపరులు చేయించుకొని వదిలేసి మనని వాడుకొని వదిలేసిన మనుషులతోటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది పరనిందాపరులు. పరనిందలంటే మనతో బాగా ఉంటారు. ఇప్పుడు ఉన్నాం, ఎవరో బ్యాచ్ ఉంటాం, ఫ్రెండ్స్ చుట్టాలు ఎవరో ఉంటాం. చుట్టాలు కూడా చాలామంది నేను చూస్తున్నాను కదా, అంటే మేము 10 మంది కూర్చొని మాట్లాడుతుంటామా, మాట్లాడుతూ ఉంటాము, ఒకళ్ళు ఎందుకైనా బయటికి వెళ్తారు, వాళ్ళ మీద చెప్పుకోవడం.
సరే ఇంకొకళ్ళు వెళ్తారు, వాళ్ళ మీద చెప్పుకోవడం. ఆవిడ వచ్చిందనుకోండి, వెళ్ళిన ఆవిడ మీద చెప్పుకోవడం. ఇలా రకరకాల. ఎందుకండి దానివల్ల ఏం కలిసి వస్తుందో నాకు అర్థం కాదు. ఎందుకు ఎవరు ఇప్పుడు ఎవ్వరూ పెర్ఫెక్ట్ కాదండి, బుద్ధుల్లో కానీ ఎందులో కానీ. ఎవరికున్న లోపం ఎవరికున్న వీక్ పాయింట్ వాళ్ళకు ఉంటుంది. అలాంటి వాళ్ళని మనం నింద వేయకూడదు కదా. మనతో చాలా క్లోజ్గా ఉంటారు, కానీ బయటికి వెళ్ళిన తర్వాత మన ఫ్రెండ్స్ దగ్గర, మన చుట్టాల దగ్గర, ఎవరి దగ్గర మన గురించి నెగిటివ్గా, బ్యాడ్గా, ఎంత చెడ్డగా ప్రచారం చేస్తారో అంత చెడ్డగా ప్రచారం చేస్తారు. వాళ్ళు ఎందుకు అలా చేస్తారంటే మీలో మంచితనం ఉంటుంది. ఆ మంచితనాన్ని అందరూ పొగుడుతుంటే వాళ్ళు చూడలేరు, ఓర్చుకోలేరు. అందుకని మీ మంచితనాన్ని అన్నది చెడగొట్టేయడానికి, మీ పేరు చెడగొట్టేసేయడానికి, అందుకు ఉన్నవి లేనట్టుగాను లేని ఉన్నట్టుగా కథలు అల్లి కలిపి అబద్ధాలు చెప్పేవాళ్ళకి ఏముందండి, కథ మీద కథ, కథ మీద కథ, కథ మీద కథ అల్లుకుంటూ వెళ్ళిపోతారు, చెప్తారు. అవతల వాళ్ళు నమ్మేదాకా ఎన్నన్న కబుర్లన్నా చెప్తారు. అవతల వాళ్ళు మీ మంచి పేరుని చెడగొట్టడమే వాళ్ళు ధ్యేయంగా పెట్టుకుంటారు. నలుగురిలో వీళ్ళు మంచిగా ఉన్నారు, మంచి పేరు తెచ్చుకుంటున్నారు, అందరూ వీళ్ళు పొగుడుతున్నారు, ఆ పేరుని చెడగొట్టేయడానికే ఇలాంటి పక్కతో మన దగ్గరికి వచ్చి వాళ్ళ మీద, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన మీద చెప్పే అలవాటున్న చాలా వీక్ మైండెడ్ వాళ్ళు. తర్వాత అండి వ్యతిరేకపు ఆలోచనలు. అంటే మనకి ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాం, ఏదో కొంచెం కొంచెం ఆలోచిస్తాం, కానీ మళ్ళీ మనం దిద్దుకుంది, మనం తిప్పుకుందికి ట్రై చేస్తాం. కానీ కొంతమంది ఉంటారు చూసారా, వాళ్ళకి ఎంతసేపు నెగిటివే. మన నోరిప్పి చేద్దాం అంటే అలా చేస్తే ఇలా నష్టపోతామేమో, లేకపోతే లేదురా మేము ఇలా వెళ్దాం, ఒరే జాగ్రత్త అలా వెళ్ళిపోతారేమో మీరు, యాక్సిడెంట్లు అవ్వచ్చున్నాయి, రోడ్ల మీద బాగోలేవు, చలి ఎక్కువ ఉంది, వర్షం పడుతుంది, ఇలా ఏవేవో నెగిటివ్గా చెప్తుంటారు. దాంతో మనం ఏం చేస్తాం, భయపడిపోతాం. భయపడిపోయి ఎక్కడికైనా వెళ్దామన్నా వెళ్ళము, ఏ పని చేద్దామన్నా వాడు చెప్పాడు కదే, వాడు భర్త అన్నాడు, వాడు చెప్పాడు కదా అందుకని మరి ఎందుకులే ఆ పని ఆపిద్దాం, మా ఫ్రెండ్ మంచివాడు, మన మంచి కోరే చెప్తున్నాడు అని సరే భర్తకి భార్య చిర్రమని కోపం వస్తుంది. ఎంతసేపు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటారు, నేను చెప్పేది నాకు చెయ్యండి, మీరు చెప్తే మనం సక్సెస్ అవుతాం, లేదా ఎప్పటికీ మనం ఎదగమని. అబ్బెబ్బెబ్బెబ్బే లేదట. ఎందువల్ల సక్సెస్ అవ్వము, ఎదగము, ఎదగకుండా మనం నొక్కియడానికే ఈ నెగిటివ్గా చెప్తుంటారు కొంతమంది. ఇలా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు మన పక్కన ఉన్నారనుకోండి, మన మీద మనకి నమ్మకం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, చెయ్యగలము, ఇదివరకు సక్సెస్ సాధించాము, ఇంతకన్నా కష్టమైంది ఇప్పుడు కూడా ఇది సాధిస్తాము అని అనుకుని మనం కూర్చున్నాం అనుకోండి, కానీ మనకి ఎప్పుడే ఆ మనోధైర్యం తగ్గిపోతుంది. ఎప్పుడు ఈ నెగిటివ్ వాళ్ళ మాటలే చెవిలో రింగు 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 తిరుగుతూ ఉంటాయి బుర్రలో, తగ్గిపోయి మన ఎదుగుదలకి అడ్డుకట్ట అవుతాయి. ఇలాంటి వాళ్ళు ఏంటంటే మన మీద మనకి నమ్మకాన్ని పోగొట్టేస్తారు. జీవితం మీద కూడా ఇలాంటి వాళ్ళు పక్కన ఉన్నారంటే విరక్తి విరక్తి అనమాట. ఎప్పుడు మరి ఆ నెగిటివ్గా మాట్లాడితే మనకి మంచి ఆలోచనలు రావు, ఎప్పుడు నెగిటివ్. ఈ నెగిటివ్లో జీవితాన్ని ముందుకు ఎలా సాగతీస్తాం, సాగదీయలేం, కష్టమైపోతుంది, ముందుకు అడుగు ఇయ్యాలంటే కష్టం అవుతుంది. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనలో ఉన్న పాజిటివ్నెస్ అంతా వాళ్ళు తీసేసుకుందికి అంటే వాళ్ళే తీసుకుంటే తీసుకుందికి ఏం వస్తువు కాదు, కానీ మన పాజిటివ్నెస్ని చెల్లాచెదురు చేసి మనలో నెగిటివిటీని నింపి మన ఓటమిని చూసి ఆనందించే రకాల్లో వీళ్ళు రకం అనమాట. లాస్ట్ది అసూయ పరులు.
కొంతమంది చూడండి, మనం కొంచెం ఎదుగుతున్నాము, కొంచెం బాగున్నాము అని పెట్టేస్తారు, మన మీద కళ్ళు పడిపోతాయి. ఏమంటే అది అసూయ పరులను నా దృష్టి అది దిష్టి పెట్టేస్తున్నారు, అసలు మన మీద ఏడుస్తున్నారో అనుకుంటాను నేను. కొంచెం బాగుంటాము, కొంచెం ఏదో చేస్తుంటాం, మంచి చీర కట్టుకుంటాం, మంచి డ్రెస్ వేసుకుంటాం, లేదా మంచి తిండి తింటాం, లేదా నలుగురితో నవ్వుతూ ఉంటాము. అది ఓర్చుకోలేక రకరకాలుగా మన ఏదో ఒక మాటలు అంటూనే ఉంటారనమాట. అంటే వాళ్ళు కూడా తెలివైన వాళ్ళేనండి, అసూయపరులు కూడా చాలా తెలివైన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా ఏది అనరు, మన మీద అసూయ పెట్టినట్టు అనరు, నవ్వుతూ అంటిస్తారు వాళ్ళు. మీరు ఇలాగా, మీరు అలాగా, మీరు ఇలా చేస్తారు, అలా చేస్తారు కదా అనేసి. ఇప్పుడు ఏదో మనం ఫంక్షన్ ఇది వంట వండేమనుకోండి, ఏదో నాకు వంట రాదు సరిగ్గాను, లేదంటే నా హెల్త్ బాగోలేదు అంటాం అనుకోండి, వంట వండేమనుకోండి, వండేమనగానే వచ్చారు అందరూ, అందరూ ఫంక్షన్లు మనం వాళ్ళందరినీ పిలుస్తాం, వస్తారు. వాళ్ళు ఏవో 10 మందినో 15 మందినో అందరినీ అంటే ఎంతమంది, అంతకన్నా ఎక్కువ మనం వండలేం కదా. వాళ్ళు వచ్చేలే వంట ఎవరు వండారు, ఈ ప్రసాదాలు వంటలు అన్నీ పూజలు అన్నీ బాగా చేస్తున్నారు, ఎవరు చేశారు అంటే నేను బాగానే చేశారుగా, మీకు బాగానే ఉంది బలం, బాగోలేదు బాగోలేదంటారు, మీకేం బాగోలేదమ్మా అంటారు. చూసారా, అదే అసూయ, అదే మనకి దిష్టి, నరదిష్టి. నరదిష్టి నరుడి యొక్క దృష్టి పెడితే అంటే నల్లరాయి బద్దలైపోతుందట. కాబట్టి వాళ్ళు ఇలాంటి మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళతోటండి తలనొప్పి. అలాంటి వాళ్ళని మనం ఎంత దూరంగా ఉంచితే అంత మనశ్శాంతిగా మనం బతకగలుగుతాం. అంతే కదా, మన పిల్లలు మన సంసారము బాగుంది, ఏదో ఇంట్లో కీచురాటనే ఎందుకు నవ్వుతూ సంతోషంగా ఉన్నామండి. వాళ్ళకి ఎంత మంట అంటే కడుపు బగ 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 మండిపోతుంది, గుండెల్లో మంట, గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుంది, తల సరి సరి సైనస్ వచ్చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి దొర్లుడే దొర్లుడు. ఏంటి ఈ బాధలు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళంత బాగున్నారు, మా ఫ్యామిలీలా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాగుంది, మా ఫ్యామిలీలా ఉంది. అంటే అది అందరికీ కాదండి, ఈ అసూయ పరులు ఈ రోజుల్లో చాలా తక్కువ. ఉన్నవాడు మటుకు సివియర్ అయిన జబ్బుతోటే బాధపడుతున్నారు. అంటే వేరే జబ్బు అనుకోకండి, ఈ అసూయ అనే జబ్బు చాలా చెడ్డ. నన్ను అడిగితే క్యాన్సరును హార్ట్ అటాక్ అన్నా చెడ్డ జబ్బు. వాటికన్నా మందులు ఉన్నాయి, వీటికి మందులు లేవు. ఎందుకు అంటే ఎంతసేపు ఒకడి మీద ఏడ్చి, ఒకడిని చూసి ఏడ్చి అసూయపడి ఇలా చేసేవాడు కడుపులో మంటతోటి, గుండెల్లో మంట, చెవులో మంట, తలనొప్పి వచ్చేసింది. ఇవన్నీ ఎందుకు వచ్చాయి? నువ్వు అవతల వాళ్ళు చూసి ఏడవబట్టి నీకు ఇవన్నీ వచ్చాయి. అదే ఏడవకపోతే నీకు ఏమీ ఉండవు. నీ బతుకేదో నువ్వు బతుకు, నీ ఇల్లేదో నువ్వు చూసుకుంటూ ఉన్నావు అనుకో, నీకు అసలు ఏ సమస్య రాదు. వాళ్ళు ఎలా అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఎలాగైనా సరే వీళ్ళ కుటుంబంలోని గొడవలు తేవాలి. నాకు తెలిసిన కుటుంబంలో ఇలా అయిందండి ఒకళ్ళకి. ఇది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్పినప్పుడు చెప్తాను, వీడియో పెద్ద అయిపోతుంది. అత్తా కోడలికి తగువ పెట్టేశారండి మాకు తెలిసిన వాళ్ళు వచ్చి. పాపం ఎంత చక్కగా ఉండేవారండి అత్తాకోడలు, నమ్మరు మీరు చెప్తే. అసలు వాళ్ళిద్దరు అత్తాకోడలు మనం చెప్తే కానీ మనకు తెలియదు, తల్లి కూతురులా ఉండేవారు. ఈ మూడో వ్యక్తి ఒక ఆవిడ వచ్చిందండి, వీళ్ళ ఇంట్లో తగువ పెట్టేసి వెళ్ళిపోయిందండి. ఇప్పటికి వాళ్ళ ఇంట్లో అగ్నిహోత్రం ఆరలేదు ఇంకాను.
అలా అవుతూనే ఉంది. ఆ మహాతల్లి ఎంత సంతోషిస్తుందో చూసుకొని, పెట్టింది ఎవరో తెలుసును, యువతల అత్తకి తెలుసును, కోడలికి తెలుసును, మాలాంటి వాళ్ళకి తెలుసును. కానీ ఆ పెట్టిన అగ్నిహోత్రం మటుకు ఇక్కడ రాజుకుంటూనే ఉంది, ఆవిడ అక్కడ ఉంది. కానీ అండి ఎక్కడికి ఎవ్వరు చేసిన నుదుటి రాతని వాళ్ళు అనుభవించి తీరుతారు ఏదో రూపంలోని. వీళ్ళు అక్కడ తగులు పెట్టిన వాళ్ళు కానీ, ఫ్యామిలీని విడగొట్టిన వాళ్ళు కానీ, భార్యాభర్తలు విడగొట్టిన వాళ్ళు కానీ ఉంటారు కొంతమంది చూసారా. గ్యారంటీగా వాళ్ళ అనుభవం వాళ్ళకి వస్తుంది. గ్యారంటీకి వాళ్ళు ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా మనం ఎంత దూరంగా, ఈ అసూయ పరులు ఎంత దూరం ఉంచితే అంత మంచిది. ఆ తర్వాత ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి. ఈ నలుగురు మనుషులతోటి మనం ఎంత దూరంగా ఉండాలి అంటే అంత మంచిది. అది ఎవరెక్కడో ఉండరు, మనలో కలిసిపోయే ఉంటారు. అంటే మన ఫ్రెండ్స్గా ఉండొచ్చు, మన కజిన్స్గా ఉండొచ్చు, మన చుట్టాల్లో ఉండొచ్చు, లేదా మన చుట్టుపక్కల మన ఒక అపార్ట్మెంట్లో ఉన్నాం, ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నాం, ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు ఎవరో అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు. కానీ ఇలాంటి వాళ్ళు అని తెలిసిన తర్వాత ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయగలం. లేకపోతే మనం ఇలా కూర్చోవడమే తల పట్టుకొని ఇంతే సమస్యలు రా బాబు అనుకోని. కాబట్టి ఇలాంటి వాళ్ళు నలుగురిని దూరం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇది అండి, ఈ నలుగురు వ్యక్తులతో మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఈ దాని నలుగురు మనుషులు మీ జీవితంలో ఎప్పుడైనా చూసారా? మీ చుట్టుపక్కల ఉన్నారా? ఇప్పటికీ మీరు అలాంటి వాళ్ళని ఎదురు చదువుతున్నారా? మీకు ఎదురవుతున్నారా? ఇవన్నీ కూడా కామెంట్లో పెట్టండి, సరదాగా తెలుసుకుంటాం. పేర్లు పెట్టద్దు ఎవ్వరూ కూడాను, అవతల వ్యక్తుల పేర్లు ఏమీ పెట్టకండి. నేను ఇప్పుడు చెప్తాను ఎగ్జాంపుల్స్, కానీ పేర్లు చెప్పను. అలాగే ఎందుకంటే అనవసరం. ఇది ఏంటంటే మనం పేరు చెప్పామనుకోండి గొడవలు పెరగచ్చు, లేదా వాళ్ళు మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కానీ ఏదైనా మనం అంత పెద్ద పెద్ద వాళ్ళు ఏం కాదు, అవతల మనిషిని మార్చే అంత గొప్ప మన ఇది లేదు. కాబట్టి ఇవన్నీ వీడియో అంతా విని స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అందరూ నండి చూస్తున్నారా మీరు అందరూను? ఎందుకంటే లైక్లు మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా ఎంతమంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చెయ్యండి, నాకు సపోర్ట్ చెయ్యండి. Thank you.